ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరొక శుభవార్త చెప్పిన EPFO మే 1 నుంచి అమలు మరో సరికొత్త ఆప్షన్, నిజంగా ఊహించని సరికొత్త ఆప్షన్తో అయితే కనుక శుభవార్త చెప్పింది EPFO. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే పిఎఫ్ ఖాతాదారులందరికీ కూడా గుడ్ న్యూస్ వచ్చేసింది. అదేంటో తెలిస్తే ఎగిరి గెంతేస్తారంటున్నారు. ఏంటని చూస్తే EPFO వెబ్సైట్లో సరికొత్త ఫామ్ 13 తీసుకురావడంతో పాటు పలు కీలక మార్పులను చేసింది. అందులో ముఖ్యమైనది పిఎఫ్ క్యాలిక్యులేషన్స్లో ఏవి ట్యాక్స్ పరిధిలోకి వస్తాయి, ఏవి ట్యాక్స్ పరిధిలో ఉండవనే వివరాలన్నీ కూడా స్పష్టంగా పేర్కొని ఉన్నారు. అంతేకాదు మరొక మంచి ఆప్షన్ ఉద్యోగుల భవిష్య నిధి. ఇప్పుడు EPFO అయితే కనుక ఉద్యోగాలు మారేటప్పుడు పిఎఫ్ అంటే ప్రావిడెంట్ ఫండ్ బదిలీ ప్రక్రియను మరింత సులభతరం చేస్తుంది. చాలామంది జాబ్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటారు. అటువంటి సందర్భంలో చాలా సందర్భాల్లో పిఎఫ్ బదిలీ కోసం యజమాని నుండి అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉండదనిక కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ అయితే శుక్రవారం తెలిపింది. సాధారణంగా మీ పాత యాజమాన్యం ఏమైతే ఉంటుందో దాని నుంచి అనుమతి తీసుకొని మళ్ళీ కొత్త దాంట్లోకి వెళ్ళడం ఇవన్నీ ఉంటా ఉంటాయి. ఇక ఇక్కడి నుంచి అలాంటిది ఏమీ లేదు. గతంలో లాగా పాత కంపెనీ నుంచి కొత్త కంపెనీకి అకౌంట్ బదిలీ చేయాలంటే రెండు కంపెనీల ఆమోదం తప్పనిసరి ఉండేది. కానీ ఇప్పుడు అలాంటిది ఏమి ఉండదు. పాత కంపెనీ ఆమోదం తెలపగానే ఆటోమేటిక్గా ప్రస్తుత కంపెనీకి పిఎఫ్ ఖాతా బదిలీ అయిపోతుంది. ఇందులో భాగంగా EPFO form 13 కోసం కొత్త మెరుగైన సాఫ్ట్వేర్ ఫీచర్ని అయితే ప్రారంభించింది. ఈ ఫీచర్ ద్వారా అకౌంట్ బదిలీ మరింత సులభతరం కానుంది. ఈ సదుపాయంతో employees provident fund organisation EPFO తన 1.25 కోట్లకు పైగా ఉన్న సభ్యులకు పెద్ద ఉపశమనం కల్పించింది అంటున్నారు. ఇప్పుడు నిధుల బదిలీ ప్రక్రియ మొత్తం వేగవంతం అయిపోతుంది. ఇది ప్రతి సంవత్సరం సుమారు 90,000 కోట్ల బదిలీని సులభతరం చేస్తుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. EPFO కూడా UAN bulk generation సౌకర్యాన్ని ప్రారంభించింది. ఇప్పుడు సభ్యుల ఐడి, అందులో ఉన్న ఇతర సమాచారం ఆధారంగా UANలను అతి త్వరగా కూడా జారీ చేయవచ్చు అంటున్నారు. తద్వారా నిధులను సభ్యుల ఖాతాలకు సకాలంలో జమ చేయవచ్చు. ఇక EPFO వెబ్సైట్లో సరికొత్త ఫామ్ 13 తీసుకురావడంతో పాటు కీలక మార్పులు చేసింది. అందులో ముఖ్యమైనది పిఎఫ్ క్యాలిక్యులేషన్స్. ఏవి ట్యాక్స్ పరిధిలోకి వస్తాయి, ఏవి ట్యాక్స్ పరిధిలో ఉండవనే వివరాలన్నీ కూడా స్పష్టంగా పేర్కొననున్నారు. ఈ కొత్త ఫీచర్ ద్వారా పన్ను పరిధిలోకి వచ్చే పిఎఫ్ వడ్డీపై ట్యాక్స్ డిడక్షన్ అట్ సోర్స్ పై అంటే TDS పై ఖచ్చితమైన లెక్కలు ఉంటాయంటున్నారు. దీని ద్వారా EPFO సభ్యులకు పన్ను బకాయిలపై క్లారిటీ ఉంటుంది. అంటే మనకి ఎంత TDS cut అవుతుంది, ఎంత వస్తుంది, అన్ని క్లారిటీగా ఇంతకుముందు ఏ వివరాలు తెలిసేవి కాదు. ఇక ఇక్కడ నుంచి ఒక క్లారిటీగా మనకి ఎంత వస్తుంది, ఎంత కట్ అవుతుంది అన్ని డీటెయిల్స్ తెలియబోతున్నాయి. అలాగే బదిలీలకు సంబంధించి కూడా చాలా సులభతరం అయితే చేసేసింది EPFO. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.